ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఉమాసహిత మహేశ్వరుని దివ్య పాదారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ, ఈశ్వర విశ్వరూపం, ఈ జగత్తంతా ఈశ్వరమయం, శివమయము కానటువంటిది జగత్తులో లేనే లేదు. అందుచేతనే వేదములు కూడా సమస్తమైనటువంటి భూతలంలో ఉన్న వృక్షజాలములేమిటి, సమస్తం ఈశ్వరుని మయమని భావించి వృక్ష సంపద స్వామివారికి బహుప్రీతికరము. మహాదేవుడు మాలి, వనమాలి, విశ్వమాలమాలి, సర్వపోషకుడు, సర్వం సహా పోషకుడై అలాంటి శివమూర్తికి మనము రోజూ నమస్కరించి అభిషేకం చేయాలి. ఓం నమో మంత్రిణే. మంత్రిణే మంత్రాలోచనలో కుశలుడైనటువంటి వాడు. వాణిజాయ వర్తక వ్యాపారములలో ప్రముఖుడైనటువంటి వాడు. అందుచేతనే వ్యాపారం గనక కలిసి రాకపోతే, వ్యాపారంలో నష్టములు కలుగుతున్నా, వ్యాపారము ఏ వ్యాపారం చెయ్యాలో తెలియకపోయినా ఈశ్వరుడి గనక అలా మొక్కుకొని ఈశ్వరుడు అభిషేకం చేస్తే, ఈశ్వరుడు గనక ప్రార్థిస్తే అతని వ్యాపారం అభివృద్ధి అవుతుంది. అసలు అతడు ఏ వ్యాపారం చెయ్యాలో కూడా తెలుస్తుంది. అంతేకాదు, కక్షాణాం పతయే అన్నాడు. కక్షాణం పూపొదలు ఉన్నవే, ఈ పూపొదలన్నీ కూడా ఈశ్వరుని యొక్క దివ్యమైనటువంటి సంకల్పములే. నిన్న ఏం చెప్పుకున్నాము అంటే, వనములు ఈ ప్రకృతే కాదు, ఈ వనములలో ఈ వృక్షములలో పూసేటువంటి ఆ పువ్వుల యొక్క రంగులు ఉన్నవే, ఆ రంగులన్నీ శివునివే. దేనికని? సూర్య కిరణముల వలన, సూర్య రశ్మి వలన ఇవన్నీ మార్పులు వస్తాయి. సూర్యుడు ఎవరు అంటే శివుని యొక్క ఒక కన్ను. శివునికి మూడు కళ్ళు కదా, సూర్యుడు, చంద్రుడు, అగ్ని. ఈశ్వరుని యొక్క దివ్యమైనటువంటి కన్నే సూర్యభగవానుడు. ఆ సూర్యభగవానుని కిరణముల వల్లనే ఇన్ని రంగులు జరుగుతూ ఉన్నాయి. అందుచేతని మహాదేవుడు మహా మంత్రాలోచన పరుడు. మంచి ఆలోచన కలగాలి. అందుకనే మంత్రి. మంత్రి అంటే మంతనములను సలిపి లోకములను రక్షించడానికి మంచి ఆలోచన కలగాలి. ఆలోచన అంటారు దాన్ని. మంత్రాలోచనాపరుడు. లోకమునకు ఎలాంటి మేలు జరగాలో ఆలోచించగలిగిన వాడే మంత్రి. మంత్రి మంత్రిని బోర్డు పెట్టుకున్న వాడందరూ మంత్రి అవరు. తిమ్మరసు మంత్రి, తిమ్మరుసు ధీయుక్తి మనకు రాశారు. కృష్ణరాయల కీర్తి శంకరంబాడి సుందరాచారి గారు రాస్తారు. తిమ్మరుసు ధీయుక్తి కృష్ణరాయల కీర్తి మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా నీ ఆటలే ఆడుతాం, నీ పాటలే పాడుతాం. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. మా తెలుగు భూమిలో మంత్రము ఆలోచన కలిగిన మహామంత్రులున్నారు అన్నాడు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. చాణక్యుడు ఎంత గొప్పవాడు! మంత్రాలోచన వల్లనే దేశం, మంత్రులపైన ఆలోచన వల్లనే దేశ సౌభాగ్యం. ప్రజలు కళకళలాడాలి అంటే యోగ్యుడైనటువంటి మంత్రాలోచన పరుడు ఉండాలి. శత్రువులను నిర్జించాలి అంటే మంత్రాలోచన ఉండాలి. ఈవేళ భారతదేశంలో ప్రపంచంలోనే ఉర్రూతలూగించేటువంటి మంత్రాలోచన కలిగినటువంటి వాళ్ళు ఉన్నారు. దేనికని అంటే ఈశ్వర అభిషేకం. కాశీ మొదలైనటువంటి వాటిలో నిరంతర అభిషేకం జరుగుతూ ఉంటుంది. కాశీ విశ్వనాథుడు ఆ మహానుభావుడు. ఏ చంద్రచూడ మదనాంతకాశూల పాడే స్థానో గిరీశ గిరిజేశ మహేశ శంభో హే పార్వతీ హృదయ వల్లభా చంద్రమౌళే భూతాధిప ప్రమథనాథ గిరీశ చాప. అందుచేత ఇలాంటి పుణ్యమైనటువంటి క్షేత్రములలో ఈశ్వర అభిషేకం జరుగుతున్నది కనుక మంత్రాధీశ్వరులందరూ, ఈ మంత్రులందరూ, మంత్రాధీశ్వరులందరూ ఈశ్వరాంశ సంభూతులు. వీళ్ళకి ఆలోచన ఎక్కడి నుంచి వస్తున్నది? చాణక్యుడు కానీ తిమ్మరసు కానీ మన చరిత్రలో చూడండి ఎంతెంత గొప్ప మేధావులున్నారో. ఆ మేధావుల వల్లనే దేశం నిలబడుతోంది. స్వార్థపరుల వల్ల కాదు, వేషం వేసుకున్నటువంటి వాళ్ళ వల్ల కాదు. నిజమైనటువంటి ఆలోచనతో నిజమైనటువంటి ఈశ్వర ఆరాధన చేసేటువంటి యోగ్యులైనటువంటి వాళ్ళ హృదయాలలోనే శివుడు తాండవం చేస్తాడు.
ఆ శివుడు తాండవం చేసి ఆ శివుడు కలిగించేటువంటి ఆలోచనలను ఈ మహామంత్రులందరూ మంత్రాలోచన పలుకుత కలుగుతారు కనుక ఆ మంత్రాలోచనను కలిగించేటువంటి దేవదేవుడు ఎవరంటే శివుడు. అది విశేషం ఇక్కడ. వణిగ్గురలో కుబేరునికి వ్యాపారం భాగ్యవంతులలో గొప్పవాడు ఎవరు అంటే కుబేరుడు అని చెబుతారు. వణిగ్వరులందరికీ కుబేరుడు ఆదర్శం. కుబేరునికి కూడా అందనటువంటి ఐశ్వర్యం శివుని దగ్గర ఉన్నది. ఒక చిన్ని కథ చెబుతాను వినండి. ఈశ్వర విశ్వరూపంలో మహాలక్ష్మి, సరస్వతి, పార్వతీదేవి ఈ ముగ్గురు చాలా స్నేహంగా ఉండేవారు. శచీదేవి వీళ్ళందరూ అప్పుడప్పుడు వీళ్ళింటికి పేరంటానికి వాళ్ళు, వాళ్ళింటి పేరంటానికి వీళ్ళు వెళుతూ ఉండేవాళ్ళు. ఎక్కడికైనా పేరంటానికి వెళ్ళేటప్పుడు లక్ష్మీదేవి ఎన్ని ఆభరణాలు పెట్టుకుండేదో, గొప్ప గొప్ప పట్టు చీరలు కట్టేది, మంచి ఆభరణాలు, వడ్డాణాలు, ఉంగరాలు, మెళ్ళు ఆభరణాలు, కిరీటాలు, దగదగ మెరిసే రత్నాలు, వజ్రాలు. ఆమెకేం తక్కువండి లక్ష్మీదేవికి, ఆమెకేం కొదవా, అలా పెట్టుకొచ్చేది. సరస్వతీదేవి కూడా కుడి ఎడంగా అంత కాకపోయినా కొంత పెట్టుకొచ్చేది. పార్వతీదేవి మామూలుగా పండిన నిమ్మకాయ ఏ విధమైన రంగు ఉంటుందో ఆ విధమైనటువంటి రంగు కలిగినటువంటి చీర అట్టు కట్టుకొని మెరూన్ కలర్తో చక్కగా సాదాసీదాగా నల్ల పూసలు, మంగళసూత్రం, ఏదో కాలికి ఇంత బొట్టు, చక్కగా కాళ్ళకు పసుపు రాసుకొని కాశీబోసి చీర కట్టుకొని చక్కగా అలా మెల్లగా వచ్చేది. మరి జగన్మాత ఏమంటానికి వీల్లేదు. లక్ష్మీదేవి పక్కన ఏమి నుంచుంటే ఆభరణాలు తక్కువగా ఉండేవి. మరి ఏమనకుండా పాపం ఇద్దరూ కలిసి రోజు ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కలిసి మాట్లాడుకునేటప్పుడు, అమ్మా జగన్మాతవి కదా, ఇంకా ఆభరణాలు మీరు చేయించుకోవచ్చు కదా, భర్తగారు ఎప్పుడూ ఎవరి భర్త ఎవరి మాట వినడు. అయితే ఆడవాళ్ళు ఏం చేయాలి అంటే సమయం చూసి భర్త దగ్గరికి వెళ్ళి లాలించో బుజ్జగించో ప్రేమగానో ఆభరణాలు మనం చేయించుకోవాలి. మీ ఆయనకు చెప్పు, మీ ఆయనకు చెప్పి ఆభరణాలు చేయించుకోమ్మా, నువ్వు మరీ ఆభరణాలు తక్కువగా ఉన్నావు మా అందరి మీద, అందుకని మేమేమనుకోలేం, కానీ నువ్వు చేయించుకొని మెళ్ళో పెట్టుకుంటే మాకు ఆనందం అని వినయంతో విధేయతో ఎగతాళిగా కాకుండా యథార్థంగా వాళ్ళిద్దరూ అమ్మవారికి చెప్పారు. చెప్పగా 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 ఎవరికైనా జోరీగా ఉంటుంది కదా. చెప్పగా చెప్పగా పార్వతీదేవి ఒకరోజు పరమేశ్వరుని దగ్గరకు వచ్చింది. స్వామీ అంది. ఏమీ అన్నాడు. ఏమీ లేదు స్వామి, అందరూ అలా వెళుతూ ఉన్నారు, నాకు కూడా కొన్ని ఆభరణాలుంటే బాగుండును కదా అన్నది. ఓహో, ఈనాడు నీకు ఆభరణాల మీద ఆస్తుల మీద ఇవన్నీ కలిగినాయి, అంతేకాదు స్వామి ఒక ఇల్లు కూడా ఉంటే బాగుండును. జగత్తంతా మన బిడ్డలు, ఈ లోకమంతా మన ఇల్లు, దేనికి దేవి అన్నాడు. కాదు స్వామి అన్నది. అసలు ఈమె ఎంత ఆస్తిపరురాలో శివునికి తెలుసు.
కానీ తెలియచేయడానికి తెలివిగా దొడ్లో మారేడాకు పట్టుకురా అన్నాడు. మారేడాకు పట్టుకొచ్చింది. మారేడు దళం తెలుసుగా ఎంత ఉంటుందో, మన అరచేతి కంటే కూడా తక్కువ ఉంటుంది. దానిలో అలా అభిమంత్రించి విభూది వేశారు, ఒక చిటికెడు విభూది. సరే, ఈ లోకంలో నేను నియమించాను సమస్తమైనటువంటి సంపదలకు ఆలవాలమైనటువంటి వాడు కుబేరుడు. దేవి, కుబేరుడు దగ్గరకు వెళ్ళి ఈ విభూతికి ఎంత బంగారం వస్తుందో అంత బంగారం తెచ్చుకో అన్నాడు. పాపం భర్త ఏం చెబితే అది వింటుంది ఈమె. విభూతికి ఏ బంగారం వస్తుంది అని కూడా ఆలోచించాల. భర్తగారు చెప్పారు కదా విభూతికి ఆభరణాలు తెచ్చుకుందామని ఈ విభూతి తీసుకొని ఉత్తర దిశగా ఉన్నటువంటి కుబేరుడి దగ్గరకు వెళ్ళింది. వెళుతూ ఉండగానే కుబేరుడికి గూఢచారుల వలన తెలిసింది అమ్మవారు వస్తున్నది అని. అమ్మో, కైలాసము నుండి అమ్మవారు గల్లు గల్లున వస్తున్నదా, అయ్యయ్యో మన ఇంటికి రావటం అని గబగబ గబగబ సింహాసనము దిగి వినయ విధేయతతో చక్కగా అమ్మవారి ఎదురు వెళ్ళి పాదాభివందనం చేసి పాదాలు కడిగి లోపలికి తీసుకొని వచ్చి పాదాల దగ్గర కూర్చున్నాడు కుబేరుడు వినయంతో. అమ్మా, నా ఇంటికి నువ్వు రావటం నా జన్మ తరించింది తల్లి. ఇంత పెద్దవాళ్ళు కబురు చేస్తే నేనే తమ దగ్గరకు వచ్చేవాణ్ణి. ఈ దాసుడు మీకు ఏం చెయ్యాలో చెప్పమ్మా అన్నాడు. అప్పుడు పార్వతీదేవి అన్నది, కుబేరా, అవసరము నాది గనక నేను వచ్చాను. ఏమీ పర్వాలేదు, పుత్ర సమానుడివి. నీ ఇంటికి నేను వస్తేనేమిటి, నా ఇంటికి నువ్వు వస్తేనేమిటి? సరేలేనమ్మా, ఊరకరారు మహానుభావులు, తమ రాకకు కారణమేమిటో తెలియచేసి ఈ దాసుణ్ణి అనుగ్రహి. అందరూ ఆభరణాలు బంగారాలు పెట్టుకుంటుంటే నా భర్తను అడిగాను నేను, నేను కూడా ఆభరణాలు కావాలి అని. అప్పుడు పరమేశ్వరుడు ఇదిగో ఈ మారేడు దళములో ఇంత విభూది వేసి నాకు ఇచ్చాడు, దీనికి ఎంత తూకమైతే అంత నాకు బంగారాన్ని ఇవ్వు, లేతే ఆభరణాలు ఇవ్వు అన్నది పార్వతీదేవి. అనగానే కుబేరుడు మనస్సులోనే నవ్వుకున్నాడు. శంకరా, మా అమ్మను ఎంత మోసం చేశావు, మా అమ్మ ఎంత అమాయకురాలు, ఎంతటి భర్త మాట వినేటువంటి దానినైనా ఇలా మోసం చేయవచ్చునా అన్న అనుకున్నాడు కుబేరుడు. మాట్లాడలేదు, నవ్వలేదు. పాపం అమ్మవారు ఇంత దూరం వచ్చింది కనుక ఈ చిటికెడు విభూతికి ఎంత బంగారం వస్తుంది, ఒక హారం కూడా రాదు కదా. సరే, అమ్మవారు రాక రాక వచ్చినందుకు అమ్మవారికి కొన్ని ఆభరణాలను నాకు నచ్చినవి తీసి దొంగ తూకం వేసి దొంగ తూకం వేసి తూగకపోయినా తూగినట్లుగా నేను ఆభరణాలు వేసి అమ్మవారికి ఆభరణాలు ఇస్తాను అనుకున్నాడు కుబేరుడు. చూశారా, అంటే ఒక ఒక కాటాలో విభూతి పెడతాడు, అదేం తూగదు, కానీ తూగినట్లుగా అబ్బో పదో పదిహేను ఆభరణాలు వేసి అమ్మవారికి నచ్చిన నచ్చినవి కొన్ని నచ్చనివి, అమ్మగారికి ఏం తెలియదు, ఏది ఇస్తే అదే పెట్టుకుంటుంది. కాబట్టి ఈ ఆభరణాలన్నీ ఇద్దామని మనస్సులో పెట్టుకున్నాడు. తీసుకొని వచ్చాడు కాట. ఒక కాటాలో విభూతిని ఉంచాడు, మారేడు దళంలో ఉన్న విభూతిని. ఒక కాటాలో తాను అనుకున్నటువంటి కొన్ని ఆభరణాలు వేశాడు.
అయితే ఈ విభూదే బరువుగా ఉన్నది కానీ ఆభరణాలు ఇంకా కావాల్సి వచ్చినాయి. ఇదేమిటి ఇంత బరువు ఉన్నదేంటి అనుకున్నాడు. మళ్ళీ కొన్ని ఆభరణాలు వేశాడు. మళ్ళీ తూగల, మళ్ళీ కొన్ని ఆభరణాలు వేశాడు. ఆశ్చర్యం కలిగింది కుబేరుడికి. నవనిధులు తీసుకొని వచ్చాడు. అలా తీసుకొని వస్తూ ఉంటే పార్వతీదేవికి అర్థమైంది, కుబేరా ఆగు, నీవు దీనితో నీవు సంపదను తోచలేవు. నాకు అర్థమైనది, నా దగ్గర ఎంత సంపద ఉన్నదో నాకు అర్థమైంది. నీ దగ్గర ఉన్నటువంటి నవనిధుల కన్నా, లక్ష్మీదేవి కన్నా, అందరికన్నా నా దగ్గరనే సంపద ఎక్కువ ఉన్నది అని ఆ విభూతిని తీసుకొని అమ్మవారు వెళ్ళింది. ఒక ఇది చమత్కారమైనటువంటి కథ. దీనివల్ల తెలిసేటువంటిది ఏమిటి అంటే పరమం పవిత్రం, పరమ పవిత్రమైనటువంటిది విభూతి. విభూతి అంటే ఐశ్వర్యం. ఐశ్వర్యం కలిగేటువంటి వారు విభూతిని ముఖమున ధరించాలి. కుబేరుడు కన్నా ఐశ్వర్యవంతుడవుతాడు. అలాంటి పుణ్య దివ్యమైనటువంటి వణిగ్వరులలో కుబేరునికి కూడా అందనటువంటి వ్యక్తి ఈశ్వరుడు. అందుకనే ఈశ్వరుని గనక అర్చించినట్లయితే వాణిజ్య సంపద బ్రహ్మాండంగా ఉంటుంది, కళకళలాడుతూ ఉంటారు. మహావిభవం మొత్తం మహేశ్వరుడు ఆయన. మహేశ్వరుడు పరమేశ్వరుడు, మహేశ్వరుడు మహైశ్వర్యుడు. ఈశ్వరుడు ఎవరు అంటే మహైశ్వర్యుడు, మహేశ్వరుడు మహైశ్వర్యుడు. మహా ఈశ్వరుడు గుణసంధి, మహా ఐశ్వర్యుడు వృద్ధి సంధి. మహేశ్వరుడు ఎలాంటి వాడు అంటే మహేశ్వరుడు మహైశ్వర్యుడు. అందుకని దరిద్రంతో కష్టాలతో ఉన్నటువంటి ఏ వ్యక్తి అయినా శివారాధన చేయాలి. ప్రదోష సమయమునందు ముఖ్యంగా శివాలయంలోకి వెళ్ళాలి. ప్రదోష సమయమునందు శివనామాన్ని పలకాలి. నీవు ఆఫీసులో ఉన్నా, బస్సుల్లో ఉన్నా, రైళ్లల్లో ఉన్నా, ప్రయాణాలు చేస్తున్నా ఒక్క ఐదు సార్లు ఆ ఈశ్వరుని గనక తలుచుకున్నట్లయితే దరిద్రం పోయి ఐశ్వర్యం కలుగుతుంది. వైభవ భోగాలలో, సంపదలలో, ధనంలో స్వామికి మించినటువంటి వాళ్ళు ఈ సృష్టిలో ఎవ్వరూ లేరు. మహేశ్వరుని మించినటువంటి ఐశ్వర్యవంతుడు ఎవడూ లేడు. ఆయన ఈ సకల ఐశ్వర్యములకు మూలాధారమైనటువంటి వాడు కనుకనే ఆ ఈశ్వరుడు మహైశ్వర్యుడు. ఐశ్వర్యం ఈశ్వరాదిచ్చేత్. ఈ పదం చాలాసార్లు వింటారు మీరు. శివాలయాలలో వెళితే సుమారు ఒక పదిహేను సార్లన్నా అర్చక స్వామి వారు అంటారు. ఎక్కడైనా మీరు యోగ్యులైనటువంటి వేద పండితుల దగ్గరకుంటే ఈ అసంపదను కలిగించేటువంటి వాడు శివుడు. ఐశ్వర్యమిచ్చేత, ఐశ్వర్యము కలిగించేటువంటి వాడు ఎవరు అంటే మహేశ్వరుడు ఒక్కడే. దరిద్రమును పోగొట్టేటువంటి వాడు ఎవడు అంటే మహేశ్వరుడు ఒక్కడే. అందుచేతనే ఈ విశ్వమే ఆ దేవదేవుని యొక్క వ్యాపార రంగస్థలం. వర్తక స్వామికి నమస్కారం. పెద్ద వ్యాపారస్తుడు ఎవరు అంటే శివుడే.
ధనవంతుడు ఎవరు అంటే శివుడే. వ్యాపారస్తుల దగ్గర ధనం ఎక్కువ ఉంటుంది ఉద్యోగస్తుల కంటే. లోకంలో ధనము సంపాదించాలి అంటే ఉద్యోగం కంటే వ్యాపారం గొప్పదన్నాడు. వ్యాపారం చెయ్యటం వల్ల ధనం ఎక్కువ వస్తుంది, ఉద్యోగం చేయటం వల్ల ధనం తక్కువ ఉంటుంది. నువ్వు ఎంత సంపాదించినా అంతే. నువ్వు ఒక లక్ష రూపాయలు యాభై వేలు అనుకో నీ ఉద్యోగం అంతే, దీనికి పెరిగేదే లేదు. మహా పెరిగితే ఓ రూపాయి ఎవడన్నా ఇస్తే ఇంకో రూపాయి, అంతేగాని దాన్ని పెరగనే పెరగదు. అదే వ్యాపారం అయితే రెండు రెండు లక్షలు పెరగచ్చు, పది లక్షలు పెరగచ్చు. ఒక్కొక్కసారి నష్టం కూడా రావచ్చు. జాగ్రత్తగా చేసుకోవాలి వ్యాపారం. ఈ ఉద్యోగంలో నష్టం అంటూ ఉండదు, ఇదే పని. నువ్వు ఎన్నాళ్ళు పోయినా యాభై వేలే, ఎన్నాళ్ళు పోయినా ఇదే, పెరిగేది లేదు తరిగేది లేదు. అదే పెరిగినా తరిగినా జాగ్రత్తగా చేసుకుంటే వ్యాపారం వల్ల అనేక ఉపయోగం ఉంటుంది. అలాంటి వ్యాపారంలో మనకు ధనాన్ని కలిగించి ఉపయోగము చేసేటువంటి వ్యక్తి ఎవరు అంటే ఒక్క ఈశ్వరుడే. అందుచేతనే వ్యాపారము శ్రేష్టమైనది. ధన సంపాదనకు వ్యాపారము శ్రేష్టమైనది. జ్ఞానమునకు విద్య శ్రేష్టమైనటువంటిది. విద్య వలనే జ్ఞానం కలుగుతుంది, ఇక నువ్వు దేనివల్ల జ్ఞానం కలగదు. అలాగే వర్తక స్వామికి నమస్కారం. పరమేశ్వరుడు వనాలలో పెద్ద పెద్ద వర్ణాలు, పెద్ద పెద్ద పొదలను పరిపాలకుడు ఆయన. పెద్ద పెద్ద ఆకులు ఉన్నవే, ఆ ఆకుల యొక్క రంగులన్నీ శివుడివే. పండిన ఆకు గాని పచ్చని ఆకు గాని సమస్తము శివమయం. అందుచేతనే అంతా శివమయం. ఆయన పొదలలో పరిపాలకుడు. పొదలను, ఆకులను, వృక్షములను, పర్ణములను, సమస్తమైనటువంటి ప్రకృతి మొత్తానికి అధీశ్వరుడు మహానుభావుడు, పోషకుడు ఆయన. ఆకు చాటున ఏది జరుగుతున్నదో గమనిస్తూ ఉంటాడు. ఆకు చాటున ఏమున్నదో మనకు తెలియదు. అలాగే మన జీవితమున్నదే అడుగు తరువాత అడుగు. ఇప్పుడు ఇలా ఉంటుంది, ఈ అడుగు తర్వాత ఈ అడుగు ఏమవుతుందో తెలియదు, ఈ అడుగు పడేలోపు ఏమవుతుందో తెలియదు, ఈశ్వరుడికి తెలుసు. ఈశ్వర సంకల్పము లేనిదే ఏది జరగదు. యాక్సిడెంట్ కూడా, చివరికి నీ మరణం కూడా నాటకాలాడగలడు, నీలోన శివుడు గలడు, నాలోన శివుడు గలడు, నాలోన గల శివుడు నీలోన గల శివుడు నాటకాలాడగలడు, తెరదించి మూటగట్టేయగలడు, తెరదించి మూటగట్టేయగలడు. అంటే ఏమిటి? స్విచ్ మొత్తం అక్కడుంది. ఏదో నేను ఆ అని ఆ అంటే చాలా ఆగిపోతావు. నీ వల్ల ఏమీ లేదు. శివాజ్ఞ లేనిది చీమైనా కదలదు అంటారు.
కాబట్టి అన్ని విభాగాలకు అధిపతి ఆయనే. అష్టతనువు యొక్క రూపమును కలిగినటువంటి మహానుభావుడు Shiva ఒక్కడే. అదే ఈశ్వర విశ్వరూపం అంటే. ఓం నమో భువంతయే, భువంతయే భూమిని విస్తరించినటువంటి వాడు ఆయన. సమస్తమైనటువంటి భూమికి విస్తరించడమే కాదు, ధనాధిపతి ఆయన, ఓషధులకు అధిపతి ఆయన, సర్వ విద్యలకు అధిపతి ఆయన. ఈశానాం సర్వ విద్యానాం, సర్వ విద్యలకు ఆది పురుషుడు ఆయన, సకల గురువులకు గురువు ఆయన. అట్టి స్వామి దివ్య చరణారవిందములను మనము సేవించాలి. పరమ వైష్ణవం పార్వతీధవం, పరమ వైష్ణవం పార్వతీధవం, పరశుధారిణం బంధహారిణం మదవిఖండనం త్రిజశమండనం పురపురం జయం ప్రభుముపాస్మహే. శంకరా శివా హరా శంకరా శివా శంకరా శివా హరా శంకరా శివా. ఉమాకాంతాయ కాంతాయ కామితార్థప్రదాయినే శ్రీగిరీశాయ దేవాయ మల్లినాథాయ మంగళం.